నమస్తే. రేట్ ఫైనల్ చేస్తే రిజిస్ట్రేషన్ చేద్దాం మరి.
రేటా? ఏది?
నువ్వు చూసిన ల్యాండ్ రేటు ఏమున్నదో కనుక్కుంటే ఫైనల్ చేద్దాము.
అట్లా నాకు ఎంత ఇస్తావు ఏం కదా మాట్లాడాలి కదా.
అరే నేమో రేటు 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 కనుక్కోవా, రేటు కనుక్కుంటే దాన్ని బట్టి
రేట్ అలా 20,000 22,000 ఉందట అనుకున్నా నేను.
25 వరకు ఉంటుంది.
నాకైతే 20-22 వేలు చెప్పారు.
22,000 ఎవరో గలత్ చెప్పారు కానీ 25,000 ఉంటుంది.
కావచ్చు అంతే.
25,000 ఉంటుంది అంటే 150 గజ చేసుకో.
అట్లా నాది ఎంత వాల్యూ ఉంది, ఎంత ఎంత తీసుకున్నావు కదా చెప్పు నాకు. అట్లా నేను మాట్లాడదాం కూర్చో.
ఏం వాల్యూ ఆ రోజు నీ అంత పిచ్చకుంటుంది
అట్లా నా ఇవాళ 6 కోట్ల రూపాయల వాల్యూ అది.
అంత సినిమా.
నువ్వు కనుక్కో అన్నా, నేను కాదంటే నువ్వు కనుక్కో, నేను ఏదో పడుతున్నా. 6 కోట్ల వాల్యూ అది.
లైన్లో ఒక నిమిషం. అయితే మన భిక్షపతి బాయ్సాప్ లైన్లో ఉన్నాడు బాలకృష్ణ అన్న.
అన్న.
అయితే అన్నకు 40-50 లక్షల భూమి రిజిస్ట్రేషన్ చేస్తున్నా.
ఓకే.
పాప అప్పుడు చాట్లపల్లిలో ఆయన చేయలే కదా,
అవును.
సో 40, 50, 55 లక్షల భూమి రిజిస్ట్రేషన్ చేస్తున్నా. అన్న జర చూస్తే ఇప్పుడు ఆ భూమి విలువ 6 కోట్లు.
అన్న బాలకృష్ణ ఎంత ఎన్ని ఎకరాలు ఎట్లుంది చెప్పే. మొత్తం 5,000 కదా, 5,000 కదా అమ్మిరు అది, 5,000 కదా అమ్మిరు.
అయ్యో అట్లా కాదే, లే నేను 5,000 కదమ్మా, నేను ఒక విషయం చెప్తున్నాను. అట్లా అంటలే. ఇప్పుడు పోయిన దానికంటే దాన్ని ఇప్పుడు నీకు 18 ఎకరాలకు అగ్రిమెంట్ చేసిండు వెనక జాగా 5 లక్షలు లెక్క, అవునా? ఇది 4 ఎకరాలేమో ఈ అది ప్రజ్ఞాపూర్ ల్యాండ్ గురించి శ్రీధర్రావు చేసిన జాగా, దీని దానికి సంబంధమే లేదు. నేను చెప్తే నువ్వు నీకు మోసం జరిగింది, నేను ఏదో నీకు ఆల్రెడీ నీకు ఏదో లైన్లో పెట్టి చేసిర్రు వాళ్ళు.
అవును అవును అవును.
అప్పుడు నేనేమంటున్నా ఆడ వెనక అన్న
నాకు 4 ఎకరాలు నాకు రాసిచ్చిన కాగితం 4 ఎకరాలు
నీకు వాడేవాడే రాసిస్తేందుకు శ్రీధర్రావు జాగా నీకు చెప్తే అర్థమైతే శ్రీధర్రావు అడుగు అన్న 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 ఒక అన్న ఉన్నాడు కదా, ఆ శ్రీధర్రావు జాగా కదా అది.
శ్రీధరరాజు కాదు, వీళ్ళ పేరు మీద 4 ఎకరాలు. శ్రీధరరాజు కాదు, వీళ్ళ నలుగురు 4 ఎకరాలు రిజిస్ట్రేషన్ అయింది.
ఎవరిది వాళ్ళు అది అన్ని చెప్తే ప్రజ్ఞాపూర్ ల్యాండ్ గురించి పెట్టిండు ఆయన 4 ఎకరాలల్లా.
నాకు తెలియదు, 4 ఎకరాలకు పైసలు తీసుకుని నీకు 4 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పి తీసుకున్నాను.
అదే సరే, ఇప్పుడు అట్లా కాదు, అది 5 ఎకరాలు అయిందా పోయినదని కాదు, ఏదో ఒకటి సెటిల్ చేసుకుని, కాకపోతే ఇంకా అడుగాను చెప్పు. కానీ దాన్ని 4 కోట్లు అయింది, 6 కోట్లు, 6 కోట్లు అయింది, 10 కోట్లు అయిందంటే బాగు, ఇది మళ్ళీ ఏదో పెండింగ్ అవుతుంది, మళ్ళీ ఎర్రర్స్ అవుతుంది ఏదో కథ.
మరి అదే అంటున్నా, మరి ఇప్పుడు పోయిన దాని గురించి మాట్లాడతాను నువ్వు. అట్లాగే నాకు నాకు వర్కౌట్ కావాలా వద్దా?
నేనేమంటున్నా బాలకృష్ణ భాయ్, ఇప్పుడు మనోడు పోయి సైట్ చూసుకొచ్చుకున్నాడు.
అన్న ఓకే.
ఓ చాలు, అది క్లియర్ ప్రాపర్టీ. 25,000 గజం ఉందాడ, 150 గజ చేస్తా ఓ 40-45 లక్షలు పడుతుంది నేను అన్నా. అంటే అన్న ఇట్లా అట్లా అంటే సరే మళ్ళీ 50 గజాలు పెంచి చేస్తాలే ఇక.
అదే మళ్ళీగా
అట్లా ఇప్పుడు నువ్వు అప్పుడు బాలకృష్ణ అల్వాల కాడ ఏమన్నా 300 గజాలు ఇస్తాను, అల్వాల
అవును, అల్వాల్ అవును అల్వాల్ ఇస్తాను.
కాడ 300 గజాలు ఇస్తాను. ఇప్పుడు దానికి దీనికి ఎంత వాల్యూ అవుతుంది? ఇప్పుడు నాకు 70,000 రూపాయలు అల్వాల కాడ అవుతుంది కావునా కాకున్నా
70-80 లక్షలు.
అన్న ఏదైనా పాసిబిలిటీ ఉంటే ఏం చెయ్యి, ఎక్కువ తక్కువ ఉంటే అది ఏమైనా చూస్తే.
ఏదైనా ఉంటే ఛాన్స్
మిగతా పైసలు పెట్టుకుంటాడా మరి? కమర్షియల్ ప్లాట్ ఉంది.
చేపిద్దాం అట్లనే నీకు మళ్ళీ ఏదో ఒకటి.
ఏదో ఒకటి.
ఏదో ఒకటి కమర్షియల్ ఉంటే ఆయనకు కూడా అది గుర్తుంటుంది. ఏదైనా ఎక్కువ తక్కువ అడ్జస్ట్మెంట్ మాట్లాడదాం.
న్యాయం చేయి. ఇప్పుడు నువ్వు అన్యాయం చేయకుండా నాకు న్యాయం చేయకు అంతే. నీకు తెలుసు, ఆర్డర్ రేటు తెలుసు, ఈడ రేటు తెలుసు, ఎంత కమ్మో తెలుసు, అంత తెలుసు నీకు.
ఏ నీవు నువ్వెవరికైనా చేతులను అన్యాయం పోతావా నువ్వు? భిక్షపతి అంటేనే డేంజరు.
నేను అన్యాయం చేసినాను.
నువ్వెవరి చేతుల్లో అన్యాయానికి గురవుతావా అంటున్నా.
ఫస్ట్ టైమే నేను మీ చేతిలోకి వచ్చింది కానీ ఫస్ట్ టైం నేను ఎక్కడ కూడా ఇంత కూడా కాదు కాదు నాకు.
లే, అరే రిజిస్ట్రేషన్ ఆఫీస్ వచ్చినందుకు పనిష్మెంట్ ఈ 5 ఏళ్ళు.
అదే
అట్లా నేను అరే చేస్తా చేస్తా అంటే ఇప్పుడు 10 ఏళ్ళకి వచ్చింది పెద్ద అదే అయిపోయి.
రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి వచ్చినందుకు పనిష్మెంట్ నీకు 5 ఏళ్ళు అట్లా.
ఏదో నేను చెప్పినట్టు కదా నేను.
రాకపోతే సెటిల్ అయిపోతున్నారు.
సరే చేస్తా బాలకృష్ణ భాయ్, కర్దంగా ఇసుకో ఎక్ దో ప్లాట్ అవసరం కూడా 2 ప్లాట్లు చేద్దాంలే.
అన్న అదే అదే ఇబ్బంది పడుతుంది బాగా. ఓకే సరే. రైట్.
నాకు కమర్షియల్ అంటే నాకు కమర్షియల్ చెప్పి నాకు ఆడు కూడా
కమర్షియల్ అంటే చూడాలి, అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తాడు అమౌంట్.
ఓకే ఓకే సరే సరే.
సరే అన్న.
రైట్ అన్న.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తాడు అమౌంట్.
సరే సరే.
సరే అన్న.
రైట్ అన్న.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తాడు అమౌంట్.
సరే సరే.
సరే అన్న.
రైట్ అన్న.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తాడు అమౌంట్.
సరే సరే.
సరే అన్న.
రైట్ అన్న.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తాడు అమౌంట్.
సరే సరే.
సరే అన్న.
రైట్ అన్న.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తాడు అమౌంట్.
సరే సరే.
సరే అన్న.
రైట్ అన్న.
ఓకే ఓకే
అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే చేస్తాడు అమౌంట్.
సరే సరే.
సరే అన్న.
రైట్ అన్న.